పెన్షన్, రైతులు, విద్యార్థులు, సామాన్య ప్రజలు. Four and half four and half four and half.
అంతసేపు వెయిట్ చేస్తే వాళ్ళు.
అలా తీసుకో, ఫోర్ మినిట్స్ మినిమం. రమేష్ అంటే ఓకే, లేదంటే చేంజ్ చేద్దాం.
अच्छा अच्छा।
ప్రభుత్వం ఏదైతే జిఎస్టి విషయంలో నిర్ణయం తీసుకున్నదో, మరి పేద ప్రజల పట్ల నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి ఉన్న విధేయతను దేశవ్యాప్తంగా చూపించింది ఈరోజు. ఈరోజు వివిధ స్లాబుల్లో ఉన్న జిఎస్టిని కొన్ని ఉత్పత్తుల పైన ఏదైతే రోజువారీ అవసరం, మన ఇంట్లో అవసరం ఉన్న రోజువారీ వాడే నూనెల పైన, టూత్ పేస్ట్ల పైన, బ్రష్ల పైన, అదే రకంగా సేవింగ్ కిట్ల పైన, నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మీద పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్ను ఐదు పర్సెంట్గా తగ్గించింది. అంటే పదమూడు పర్సెంట్ జిఎస్టీ స్లాబ్ను తగ్గించింది. అతి సామాన్యమైన వ్యక్తులకు, సామాన్యమైన కుటుంబాలకు ఆర్థిక భారాన్ని తగ్గించే దిశగా నరేంద్ర మోదీ గారు తీసుకున్న ఈ నిర్ణయానికి ప్రజలందరూ మరి ప్రజలందరూ వారికి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అతి సామాన్యమైన ప్రజల కోసం తీసుకునే నిర్ణయాలు ఇవి. పాల ఉత్పత్తుల్లో కూడా పాల ఉత్పత్తుల్లో కూడా అతి తక్కువ జిఎస్టీ స్లాబ్, కొన్ని ఉత్పత్తుల్లో అసలు జిఎస్టీ లేకుండా చేసిండ్రు. మరి ఈరోజు ఏదైతే ఆరోగ్య పరికరాల పైన, ఆరోగ్య పరికరాలు ఏవైతే ఆక్సిజన్ పైన కానీ, థర్మామీటర్ల పైన కానీ, ఆరోగ్యానికి సంబంధించిన పై ఏ విషయంలోనైనా కానీ వాటిపైన కూడా జిఎస్టీ స్లాబ్ను అతి తక్కువ పద్దెనిమిది పర్సెంట్ ఉన్న జిఎస్టీ స్లాబ్లను ఐదు పర్సెంట్గా, పన్నెండు పర్సెంట్ ఉన్న జిఎస్టీ స్లాబ్లను ఏడు పర్సెంట్గా, అదే రకంగా పన్నెండు పర్సెంట్ ఉన్న జిఎస్టీ స్లాబ్లను ఐదు పర్సెంట్గా, ఏదైతే ఇన్సూరెన్స్ పైన ఉన్న జిఎస్టీని పూర్తిగా తీసివేసింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలు, వాళ్ళ యొక్క పరిపాలనా విధానంలో సామాన్య కుటుంబాలు ఏవైతే ఇబ్బంది పడుతున్నాయో ఆ పరిస్థితిని కనుగొని మరి ఏవైతే నిత్యావసర వస్తువులు ఈ హిందూ పండుగల సమయంలో ఏదైతే బతుకమ్మ దసరా సమయంలో ఇదైతే పిండి వంటకాలకు వాడే నూనెల విషయంలో కానీ, నిత్యావసర సరుకుల విషయంలో కానీ పదమూడు పర్సెంట్ స్లాబ్ను తగ్గించి మరి వారికి అనుకూలంగా తీసుకున్న నిర్ణయాన్ని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అందరూ ప్రజలు స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు రైతుల కోసం రైతుల యొక్క యంత్రాలు ఏవైతున్నాయో వరి నాటే మిషన్లు కానీ, డ్రిప్ ఇరిగేషన్ లో భాగంగా కానీ ఉన్న జిఎస్టీలో భాగంగా పద్దెనిమిది పర్సెంట్ను పదమూడు పర్సెంట్ తగ్గించి ఐదు పర్సెంట్గా నిర్ణయించిన పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థులకు ఇబ్బంది కాకుండా విద్యార్థుల బుక్కుల పైన కానీ, స్టేషనరీ సామాన్ల పైన కానీ, పెన్నుల పైన, పెన్సిళ్ల పైన, ఎరేజర్ల పైన, విద్యార్థులకు సంబంధించిన సామాగ్రి పైన కూడా పన్నెండు పర్సెంట్ స్లాబ్ను ఐదు పర్సెంట్గా, ఏడు పర్సెంట్ను విద్యార్థులకు అనుకూలంగా ఉండే విధంగా రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, సామాన్యమైన కుటుంబాలకు కానీ, పేద బలహీన వర్గాలకు కానీ పండుగల సమయంలో నిత్యావసర వస్తువుల సరుకుల యొక్క జిఎస్టి భారం తగ్గితే మనకు అందుబాటులో ఉండే వ్యయానికి మనం దీన్ని సంతోషకరంగా తీసుకునే విధంగా ప్రతి దసరాకు, దీపావళికి ప్రతి ఇంట్లో ఏదైతే ఎలక్ట్రానిక్ వస్తువులు కొంటారు, టీవీలు, ఫ్రిడ్జ్లు కానీ, అదేవిధంగా వాషింగ్ మిషన్లు కానీ, వీటన్నింటిని అతి తక్కువ స్లాబులు గాను వాటి మీద ఉన్న పద్దెనిమిది పర్సెంట్, పదిహేడు పర్సెంట్ జిఎస్టీని అతి తక్కువ ధరలు ఐదు పర్సెంట్ గాను, నాలుగు పర్సెంట్ గాను తీసుకొచ్చి సామాన్యులకు అన్ని పరికరాలను అందుబాటు ఉండే విషయంలో, అన్ని పరికరాలను సామాన్యులకు అందుబాటు ఉండే విధంగా ఈ యొక్క మోదీ ప్రభుత్వం యొక్క విధానం సామాన్యుల పట్ల ఏది ఉన్నది అనే దానికి ఈ జిఎస్టీ తగ్గింపు అన్నదే ఒక ఉదాహరణగా ఈ రోజు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలందరూ స్వాగతించవలసిన అవసరం ఉన్నది. ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వాలు అతి ధరలను పెంచుతూ జనజీవనాన్ని అంతరంగం కలిగించే విధంగా ఉన్నాయి కనుక అటువంటికి ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని ఏదైతే జిఎస్టీ కౌన్సిల్లో జిఎస్టీ పెంచే విధానంలో రాష్ట్రాలు వారి యొక్క నిర్ణయాల మేరకు కేంద్రం సూచన చేస్తుంది తప్ప తగ్గించే విషయంలో కేంద్రమే నిర్ణయం తీసుకొని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విషయంగా ఈ జిఎస్టీని తగ్గించని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ మరి ఈ నిర్ణయాన్ని స్వాగతించి పేద ప్రజల యొక్క నిబద్ధత ఈ మోదీ ప్రభుత్వం పైన ఎంత ఉన్నదో అని తెలుసుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.